నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మసీదుపురం గ్రామం. భక్తులు కోరిన కోర్కెలు కొంగు బంగారంగా ఆశీర్వదించి భక్తులు సమర్పించిన 12 నైవేద్యాలతో సంతోషించే మహిమాన్వితుడు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని మసీదుపురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మాత్రమేనని ఆలయ ప్రధాన అర్చకులు ఈరన్న స్వామి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ఈరన్న స్వామి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రావణ మాసం వచ్చిందంటే చాలు జిల్లా నలుమూల నుండి స్వామివారి అశేష భక్తజనం వచ్చి మొక్కులు తీర్చుకుంటారని తెలిపారు. ఎక్కడైనా ఏ దేవుడికైనా ఒక నైవేద్యం సమర్పిస్తారు, కానీ ఒక మసీదుపురం గ్రామంలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి మాత్రం భక్తులు కోరిన కోరికలు తీరగాని స్వామివారికి 12 నైవేద్యాలు, 3 టెంకాయలను అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించుకుని మొక్కులు తీర్చుకుంటారని తెలిపారు. అలాగే ఈ శ్రావణ మాసంలో 5 సోమవారాలు వచ్చాయని, స్వామివారి వారాలు, స్వామివారి కార్యక్రమాలు ముగిసేంత వరకు గ్రామంలో కానీ స్వామివారి భక్తులు కానీ అత్యంత కఠిన నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో ఉంటారని, ఎటువంటి మద్యం మాంసాలు స్వీకరించరని తెలిపారు. అనంతరం కర్నూలు నుండి వచ్చిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సేవా ట్రస్ట్ రాంబాబు మాట్లాడుతూ మా లక్ష్మీ నరసింహస్వామి వారి సేవా ట్రస్ట్ ద్వారా 7 సంవత్సరాల నుండి స్వామివారి అన్నదానం సేవా కార్యక్రమాలు చేయడానికి వస్తున్నామని, అది కూడా స్వామిని కొలిచే భక్తులు వారి మొక్కుబడిగా 12 నైవేద్యాలు సమర్పిస్తారని, అలాగే సమర్పించిన తర్వాత 12 నైవేద్యాలను తిరిగి మహాభాగంగా సేకరించి భక్తులకు అన్నప్రసాదంగా అందజేస్తామని తెలిపారు.
పేరు చిరంజీవి రాంబాబు, కర్నూలు జిల్లా నుంచి, కర్నూలు నుంచి వచ్చినాం మేము అన్నదాన కార్యక్రమం చేయనిగా. మసీద్పురం లక్ష్మీ నరసింహస్వామి సేవా సమాజ్ మాది ట్రస్ట్. మసీద్పురానికి 7 ఏళ్ల నుంచి అన్నదానం చేస్తున్నాం. ఈడ స్వామివారి ప్రసాదం 11 నైవేద్యాలు పెడతారు స్వామివారికి. 11 నైవేద్యాలు స్వామివారి అన్నదానం అన్నప్రసాదం అందరికీ డైరెక్ట్ భక్తులకు దొరుకుతుంది. 5 వారాలు వస్తే 5 వారాలు, 4 వారాలు వస్తే 4 వారాలు. శ్రావణ సోమవారాలు ప్రతి శ్రావణ సోమవారం అన్నదానం జరుగుతుంది. కర్నూలు నుంచి 11 నైవేద్యాలు ఇక్కడొక్కడే ప్రత్యేకత. మసీద్పురం లక్ష్మీ నరసింహస్వామి, నరసప్పస్వామి అంటారు. మేము తరతరాలు చేసుకుంటూనే వస్తాం, మాకేమి ఇబ్బంది లేదు. స్వామివారు ఇక్కడ కోరుకున్న వాళ్ళకి కోరుకున్నట్ల కొంగు బంగారమై ఉన్నాడు.
రాంబాబుల వైఫ్ని. ఇక్కడ అన్నదమ్ముళ్ళు ముగ్గురని జోడి జోడి నైవేద్యం పెడతారు. అక్కడ వచ్చేసి నాగమయ్య, ఆంజనేయ స్వామి, రాణి చెటిమ అని అట్లా అంతా 11 నైవేద్యాలు ఇక్కడ నైవేద్యం.
ఆంజనేయ స్వామి 11 మంది స్వామివార్లకి పెడుతున్నారు.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, మసీదుపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నేను ఈరన్న స్వామి ప్రధాన అర్చకుడు. ఇక్కడ ఉన్నటువంటి పూజా కార్యక్రమాలు ఏదైతే జరుగుతావో ఈ శ్రావణ మాసం ప్రతి సంవత్సరం ఈ శ్రావణ మాసంలో ఏదైతే కార్యక్రమం వాళ్ళు అనుకున్న పనులు నెరవేరుతావో, వాళ్ళు అనుకున్నవి జరగడమో కాబట్టి వాళ్ళు 12 నైవేద్యాలు, తర్వాత 3 టెంకాయలు ఆయనకు సమర్పించింది. ఇది ఆనవాయితీగా జరుగుతుంది. అటువంటిది ఆ లక్ష్మీనరసింహస్వామి వెలవేలు వాళ్ళకి సుఖశాంతులతో శ్రీ లక్ష్మీనరసింహస్వామి, ఈ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం దగ్గర మేము అర్చకుడిగా పనిచేస్తున్నాం.